హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. డాక్టర్స్ అయితే మహాదేవయ్య గారి ఇంటికి వస్తారు. వచ్చి షాంపిల్స్ తీసుకోవడానికి వచ్చాము అని మహాదేవయ్య గారికి చెప్పి అందరి దగ్గర షాంపిల్స్ తీసుకుంటూ ఉంటారు. గంగ దగ్గర బ్లడ్ తీసుకుంటారు. అలాగే తల వెంట్రుకలు కూడా షాంపిల్ కోసం తీసుకుంటూ ఉంటారు. అలా అందరి దగ్గర డాక్టర్స్ షాంపిల్స్ కలెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే క్రిష్ దగ్గర కూడా వెంట్రుకలు అండ్ బ్లడ్ షాంపిల్స్ కోసం తీసుకుంటూ ఉంటారు. వెంటనే సత్య వాళ్ళ మామయ్యతో ఇలా అంటూ ఉంటుంది, మీరు క్రిష్ కన్నతండ్రి కాదని ఒప్పేసుకొని క్రిష్కి చెప్పేసి ఎక్కువ రచ్చ కాకుండా సమస్య నుండి బయటపడతారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి మహాదేవయ్య మాత్రం ఆలోచిస్తూ కోపంగా చూస్తూ ఉంటాడు. వెంటనే గంగ, ఏంటి ఆలోచిస్తున్నారు గంగడ మొగుడు గారు, ఇక మిగిలింది మీరే అని అంటుంది. ఆ మాటలకి మహాదేవయ్య మాత్రం షాక్తో కంగారు పడుతూ ఉంటాడు. అలాగే సత్య వాళ్ళ హస్బెండ్ క్రిష్ మరియు క్రిష్ వాళ్ళ అమ్మ మహాదేవయ్య గారిని చూస్తూ అలా ఉండిపోతారు. వాళ్ళు అలా కంగారు పడుతూ ఉంటుంది మహాదేవయ్య భార్య కూడా. సత్య మాత్రం లోపల ఆనందపడుతూ ఉంటుంది, నా ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని. మహాదేవయ్య మాత్రం ఆ మాటలకి, గంగా అన్న మాటలకి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏం చేయాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. మరి షాంపిల్స్ అయితే ఇస్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.